కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని సచివాలయానికి అంబేద్కర్ పేరు పెడుతున్నందుకు దళితులు ముఖ్యమంత్రి కేసీఆర్కు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రధాన పరిపాలనా సముదాయ భవనమైన సెక్రటేరియట్కు బిఆర్ అంబేద్కర్ పేరును నామకరణం చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. సచివాలయానికి అంబేద్కర్ పేరు పెట్టడం తెలంగాణ ప్రజలందరికీ గర్వకారణమని, ఈ నిర్ణయం భారతదేశానికే ఆదర్శం అని అన్నారు. భారత ప్రజలందరికీ అన్ని రంగాల్లో సమాన గౌరవం దక్కాలనే అంబేద్కర్ మహాశయుని తాత్వికతను తెలంగాణ ప్రభుత్వం అందిపుచ్చుకుని ముందుకు సాగుతుందన్నారు. సామాజిక, రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక రంగాల్లో అన్ని వర్గాలను సమున్నత స్థాయిలో నిలిపి స్వయం పరిపాలన రాష్ట్రంగా ఏర్పాటైన తెలంగాణ అనతి కాలంలోనే దేశానికి ఆదర్శంగా నిలవడం వెనక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహాశయుని ఆశయాలు ఇమిడి ఉన్నాయని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దార్శనికతతో రాజ్యాంగంలో 3వ ఆర్టికల్ను పొందుపరచడం ద్వారా మాత్రమే తెలంగాణ నేడు ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటయిందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా వర్గాలతో పాటు పేదలైన అగ్రకులాల ప్రజలకు కూడా మానవీయ పాలన అందిస్తున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిని అమలు చేస్తుందని కొనియాడారు. భారత నూతన పార్లమెంట్ భవనానికి కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తాండ్రశంకర్, పార్లపల్లి తిరుపతి, పులి ప్రకాష్, దాసరపు శ్యామ్, సుధాకర్, కొల్లూరు రమేష్ పాల్గొన్నారు.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ అసెంబ్లీలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి పార్లమెంటు భవనముకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంగా నామకరణం చేసి తీర్మానం చేసి పంపినందుకు వారికి టీఆర్ఎస్ పార్టీ దళిత సంఘాల పక్షాన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి సచివాలయానికి దానికి కూడా ఈ 75వ స్వతంత్రోత్సవ వజ్రోత్సవాల వేడుకల్లో భాగంగా మరి ముఖ్యమంత్రి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సచివాలయాన్ని కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నామకరణం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ ఉన్నటువంటి బీజేపీ శాసనసభ్యులు తప్పకుండా వారి దళితుల పక్షాన వారికి ఉన్న గౌరవం నిరూపించుకొని దళితుల పక్షాన ఉండి ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సముచిత స్థానం కల్పిస్తూ మరి పార్లమెంట్ భవనానికి నామకరణం చేసే విధంగా మీరు మీ వంతుగా తప్పకుండా కృషి చేయాలని చెప్పి, మీ వంతుగా కూడా మీరు సంఘీభావం తెలిపి దళితుల గౌరవాన్ని కాపాడాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.